అక్కడంతా అర్ధాకలి చదువులు. నిత్యం మధ్యాహ్నం భోజనంలో పురుగులతో కూడిన ఉడికి ఉడకని అన్నం తినలేక నరకయాతన అనుభవిస్తున్నారు విద్యార్థులు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఎల్ఏసాగరం ప్రభుత్వ హైస్కూల్ విద్యార్థులు మధ్యాహ్న భోజన నిర్వాహకులకు స్కూల్ కమిటీ 4 నోటీసులకు పైగా ఇచ్చినప్పటికీ నిర్లక్ష్యం మాత్రం అంతకు 10 రెట్లుగా ఉంది. నిన్న కూడా అదే పరిస్థితి ఉండడంతో ఎంఈఓ మునిరత్నం, స్కూల్ హెచ్ఎం మధ్యాహ్న భోజన నిర్వాహకులకు మరో నోటీసు ఇచ్చారు. కానీ రోజు కూడా గడవకముందే తమని ఎవ్వరేమీ చేయలేరంటూ పురుగులతో నిండిన ఉడికి ఉడకని అన్నం విద్యార్థులకు పెట్టడంతో ఆ తిండి మాకు వద్దంటూ చిన్నారులు నిరసనకు దిగారు. వందల మంది చిన్నారులకు నిత్యం నరకం చూపుతున్న మధ్యాహ్న భోజన నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని ఎంఈఓని విద్యార్థులు డిమాండ్ చేయడంతో త్వరలో చర్యలు తీసుకుంటామని విద్యార్థులకు ఆయన హామీ ఇచ్చారు.
మేడం గారు, టీచర్స్ వాళ్ళు పిల్లలు చెప్పినటువంటి విషయాలంతా తెలుసుకొని వీళ్ళతో వన్ ఏజెన్సీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళు గతంలో కూడా సరిగా చేయలేదనే విషయాన్ని చెప్పారు. మేమైతే ఈ మధ్య కొత్తగా వచ్చాం కాబట్టి ఎన్నిసార్లు మీరు ఆ విధంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, ఏంది విషయాలు అని చెప్పి మేడం గారిని ఈరోజు కూడా అడిగాం. మొత్తం గతంలో ఏదో 2-3 ఇచ్చిండారు, ఇప్పుడు కూడా నాలుగోది ఏదో ఇస్తున్నాము అని చెప్పి చెప్పారు. ఈ రోజు కూడా సరిగా అన్నం ఉడకలేదు అనేటువంటి ఇది చెప్పడం జరిగింది హెచ్ఎం గారు. తర్వాత దీని మీద కూడా కనుక్కోవడం జరిగింది. పిల్లలకైతే ఆ భోజనం కొంతమందికి పెట్టారు. పెట్టినటువంటి భోజనంలో సరిగా ఉడకలేదు అనేటువంటి ఉద్దేశంతో పిల్లలు వాటిని పారబోయడం జరిగింది. నేను ప్రధానోపాధ్యాయులకి ఆ కమిటీ వాళ్ళని, తల్లిదండ్రుల్ని అందరినీ పిలవనంపించి మీరు అంతా మాట్లాడుకుంటే ఇది 3 మెన్ కమిటీ ఉంది కాబట్టి ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, ఎంఈఓలు అందరం వచ్చి కూడా ఖచ్చితంగా ఇక్కడ పిల్లలకు ఒక మంచి భోజనాన్ని ఏర్పాటు చేయాలి కాబట్టి ఫర్దర్గా వాళ్ళతో ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటిది కమిటీ నిర్ణయించి భోజనం అయితే బిడ్డలకు నాణ్యంగా అందించే ఏర్పాటుని చేస్తామని తెలియపరుస్తున్నాము.
బాగానే ఉండట్లేదు సార్. ఏమనంటే అందరూ వీళ్ళ అమ్మోళ్ళకి ఫోన్ చేసి చెప్తాము, మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తారు. ఈ అబ్బాయి అడిగిన దాన్ని ఈ అబ్బాయి ఈ రోజు అడిగాడు సార్. వచ్చి అడిగితే మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తా ఉన్నాను నేను, మీ అమ్మ కాడ పోదామని చెప్పాను సార్. అవునా కదా? చెప్తే ఈ రోజు వచ్చేసి అన్నం ఊరికి అన్నం కలిపి నోట్లో పెట్టుకున్నాం సార్. మొత్తం బియ్యం బియ్యంగానే ఉన్నా సార్. ఆమెను పిలిచి అడుగుతా ఉంటే కింద పైన ఒక్కటి అటు ఉంది, కింద బాగుంది అని చెప్తున్నారు సార్.
మేము అన్నానికి పోతే సగం బాగా మేము అసలు అన్నం కూడా తినలేదు సార్. ఇప్పుడు అన్నం చూడిపిన కింద అంతా ఉడక ఉడకుంటా ఉడకుంటా వచ్చేసింది సార్. బియ్యం బియ్యంగా వచ్చేసింది సార్.
బియ్యం బియ్యంగా వచ్చింది సార్. తినలేకపోయినాం. వాడు పడేస్తే వేసిందంతా ఎక్కువ.
కింద అన్నం వేసుకొని కూడా తినలేకపోయాం సార్ మేము.
అప్పుడప్పుడు పురుగులు సార్, నేను పురుగులు ఉన్నాయి సార్.
నిన్న పురుగులు ఉన్నాయి సార్. నిన్న పురుగులు ఉన్నాయి సార్. ఈ రోజు ప్లేట్ నిండా అన్నం వేయించుకున్నాం సార్.
మేము తింటే నైట్ 7:30 పెడతారు సార్. ఇప్పుడు తింటే ఆఫ్టర్నూన్ తింటాం సార్. మేము అప్పుడు దాకా ఉండలేం కదా సార్. మాకు అన్నము సెకండ్ సార్ అయితే బియ్యం మొత్తం బియ్యం బియ్యమే సార్.
చాలా ఆకలి వేస్తుంది సార్ మాకు ఇప్పుడు. బియ్యం బియ్యంగా ఉంది సార్.
కొంచెం కూడా ఉడకలేదు సార్. ఇప్పుడు ఆకలి సార్ మాకు.